మన మధురవాడలో లగ్జరీ Gated Community Flats, అందులోనూ ready to move in flats per square feet ఐదు వేల రూపాయల లోపల అమ్ముతున్నారంటే మీరు నమ్ముతారా? ఇప్పుడు నమ్మి తీరాల్సిందే. ఈ ప్రాజెక్ట్ పేరు సియరా. వైజాగ్లో one of the largest and luxurious gated communities లో ఇది కూడా ఒకటి. దీని లొకేషన్ కరెక్ట్ గా మధురవాడ సెంటర్ లో ఉంటుంది. ఇవన్నీ ఫ్లాట్స్ లో హైలైట్ ఏంటో చెప్పనా? ఎవ్రీ ఫ్లాట్ కి త్రీ బాల్కనీస్ ఉంటాయి. ఇందులో మీరు ఏ బాల్కనీ నుంచి చూసినా వ్యూ అయితే క్రేజీ ఉంటుంది. ఈ project both ground and metro water source తో వస్తుంది. Two B H K per square feet base price నాలుగు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. దీని చుట్టుపక్కల ఉన్న అండర్ కన్స్ట్రక్షన్ ప్రాజెక్ట్స్ అయితే ఏడు వేల రూపాయల పైన అమ్ముతున్నారు. ఇది ready to move in project అయినా కూడా మార్కెట్లోనే లోయెస్ట్ ప్రైస్ కి ఇందులో ఫ్లాట్స్ అమ్ముతున్నారు. ఈ ప్రాజెక్ట్ లో చాలా లగ్జరీ అమెనిటీస్ ఉంటాయి. Swimming pool, gym, cafe, party hall, indoor and outdoor games, badminton court, basketball court, table tennis, outside yoga deck, open air theatre ఇలాంటివి చాలానే ఉన్నాయి. ఒక్క మాటలో చెప్పాలంటే నార్త్ వైజాగ్ గేటెడ్ కమ్యూనిటీస్ లో ఇన్ని అమెనిటీస్ ఉన్న ప్రాజెక్టే లేదు. One kilometer from Rishikonda I T Hub Junction, two kilometer away from Greendale School, three kilometer from Cricket Stadium, four kilometer from Vizag Beach and five kilometer away from Gitam University. ఈ బ్రాండ్ న్యూ ఫ్లాట్స్ మార్కెట్లోని లోయెస్ట్ ప్రైస్ కి మీరు తీసుకోవచ్చు. లేదు మీరు దీని మీద ఇన్వెస్ట్ చేసి రెంట్కి ఇచ్చుకున్నా సరే చుట్టూ ఉన్న IT hubs వలన మంచి రెంటల్ ఇన్కమ్ వస్తుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఈ నెంబర్కి కాల్ చేసి ప్రాజెక్ట్ సేల్స్ మేనేజర్తో డైరెక్ట్గా మాట్లాడొచ్చు. ఫ్లాట్స్ అయితే చాలా లిమిటెడ్గా ఉన్నాయి. ఛాన్స్ని అయితే అస్సలు మిస్ చేసుకోవద్దు.